సరే, ఇప్పుడు విషయానికి వస్తే ఏంటి next movies, next projects?
Sir next చాలా ఉన్నాయి సార్, సూన్ సార్ చెప్తాను.
ఉన్నాయి అంటే అవన్నీ చెప్తే ఏంటంటే దిష్టి తగులుతుంది సార్. అందుకే చెప్పట్లేదు, ఆల్రెడీ పెద్ద దిష్టి తగిలింది.
ఆల్రెడీ తగాల్సినంత దిష్టి తగిలింది మేడం, కొత్త తగిలేదేం లేదు.
సో మళ్ళీ ఇప్పుడు ఏంటంటే మనం ఏది మామూలుగా కూడా చెప్తారు, మనము ఏదైనా ఉన్నా, మన దగ్గర డబ్బులు ఉన్నా సరే, ప్రేమ ఉన్నా సరే, ఏది ఉన్నా సరే, బయటికి ఎంతైతే మనం చూపిస్తామో అంత దిష్టి తగులుతుందంట. సో నా నాకు అనిపించి మళ్ళీ మంచి అవార్డు తీసుకునే టైంలో కలుద్దాం, ఎందుకంటే ఇప్పుడు ఏదైనా చెప్తే మళ్ళీ ప్రెషర్ పెరిగి ఎందుకు అని రిస్క్, అంతే, ఇంకేం లేదు సార్.
అవునండి
అంటే నరదిష్టి అనేది ఉంటది. సో మనిషి చూపులోనే పాజిటివ్ గా మనకి వైబ్రేట్ అయిందని అంటే ఓకే, ఒక మనిషి మనల్ని చూసి కుళ్ళుకుంటారు, ఎందుకు, మంచిగా జరుగుతుంది. నెక్స్ట్ మంచి హిట్ సాంగ్ తో అందరి ముందుకు వస్తారు
సార్. స్క్రీన్ మీద చూడండి సార్ అంతే. ఏ సినిమా నా పేరు కూడా అది జానీ మాస్టర్
<laughs>
అంతే.
చేశారు.
సరే, ఒక్క పదం చెప్పండి, తెలంగాణ కొరియోగ్రాఫర్స్ ప్రెసిడెంట్ మిమ్మల్ని ఎలక్షన్ నుంచి తీసివేయటం అనేది
తెలంగాణ తెలంగాణ ఏం లేదు సార్.
కొరియోగ్రాఫర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా మీరున్నారు.
సార్ మన T T F D D A sir, yes T F D D A నుంచి ప్రెసిడెంట్ అంటే సార్ బేసిక్లీ సార్ అది తీసేయటం అనేది ఎవరికి హక్కు లేదు సార్, అసలు ఎవరు తీయకూడదు సార్ అది.
Yes yes అవును.
ఎందుకనంటే ఎలిగేషన్సే ఉన్నాయి కాబట్టి. సో
మేము మిమ్మల్ని తీసివేయటం, ఆ ఎలక్షన్ జరపటం అది పక్కన పెట్టేస్తే మీకు మద్దతుగా ఉన్నటువంటి వాళ్ళ మెంబర్షిప్ కూడా రద్దు చేస్తున్నారు అంటున్నది మేము వింటున్నాం.
సార్ సార్ అది ఏది ఉన్నా కూడా sir I will fight with court sir. So లీగల్గా ఏది ఉందో అది నేను నేను ప్రయత్నిస్తాను సార్. అయినా సార్ ఇప్పుడు ఈ ఈ ప్రెసిడెంట్ ఇది సార్ వాస్తవం చెప్పాలంటే ప్రెసిడెంట్గా నేను వెళ్ళింది అక్కడ ఉన్న వాళ్ళకి హెల్త్ ఇన్సూరెన్స్ లేదు సార్. హెల్త్ ఇన్సూరెన్స్ చేపిద్దామని చెప్పి వెళ్ళాను సార్. అలాగే ఇల్లు లేవు సార్, చాలా కష్టపడతారు ప్రతి ఒక్క డాన్సర్స్కి సార్. నేను ఈరోజు డాన్సర్స్ గురించి చెప్తాను సార్. ఒక డాన్సర్ లైఫ్ స్పాన్ పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు, దాని తర్వాత మోకాళ్ళు అరిగిపోతాయి, ఓకే, జాయింట్స్ అరిగిపోతాయి, దాని తర్వాత తను పని చేసుకోలేదు. ఈ పదిహేను సంవత్సరాల్లోనే తను ఇల్లు కట్టుకోవాలన్నా సెటిల్ అవ్వాలన్నా ఏం చేయాలన్నా పదిహేను సంవత్సరాల్లోనే. సో ఈ పదిహేను సంవత్సరాల్లో ఆరు వందల మంది కొరియోగ్రా డాన్సర్స్లో ఎంతమంది సెటిల్ అయి ఉంటారు సార్? ఏళ్ళ మీద వేసుకుంటే నేను, Shekhar master, Ganesh master, Raghu master, మన Bhanu master, Annie master, so Jittu master, ఇలా చాలామంది ఉన్నారు.
Honey master
Shirish master, Jittu master, so ఇంకా అందరు ఉన్నారు, పేర్లు లేదు.
Okay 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 okay
so అంత ఒక పది అంటే ఏళ్ళ మీద ఉన్నారు సార్, అంతే సార్.
yeah పది ఇరవై మంది మహా అంటే
ఒక వంద మంది అనుకోండి సార్,
అంటే వర్క్ చేసే వాళ్ళు బాగా
సరే వంద మంది, ఇంకా ఐదు వందల మంది పెండింగే.
వంద మంది సార్. ఐదు వందల మందిలో యావరేజ్గా పనిచేసే వాళ్ళు ఒక వంద మంది తీసేయండి సార్. సో నాలుగు వందల మంది సార్ వాళ్ళకి వర్క్ లేక వాళ్ళ ఉన్న పరిస్థితిలో అంటే పిల్లలు స్కూల్ స్కూల్ ఫీజులు కట్టుకుంటారా, తర్వాత ఇల్లులు చూసుకుంటారు, ఆరోగ్యం బాగాలేకపోతే ఆరోగ్యం చూసుకుంటారు, ఇది చేస్తారు. సో ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి sir. Not only film industry dancers sir, షోల్లో చేసే పిల్లలు కావచ్చు, మన జానపదాలు చేసే వాళ్ళ పిల్లలు కావచ్చు, వీళ్ళందరూ కూడా సార్ డాన్సర్స్ కావచ్చు, సింగర్స్, మెయిన్ డాన్సర్స్ సార్.
అవును,
తర్వాత ఫైట్ ఫైటర్స్ ఫైటర్స్ కూడా సార్ వాళ్ళకి చాలా డేంజర్ సార్. అది గబక్కన ఏదైనా అయిందని అంటే లైఫ్ వాళ్ళది ఇదైపోతుంది సార్. సో వీళ్ళందరూ కూడా ఏదో చేయాలి ఏదో చేయాలి. సో నేను డాన్సర్స్ యూనియన్లో ఉన్నాను కాబట్టి సో డా మన డాన్సర్స్లో ఏంటి మెయిన్ హెల్త్ ఇన్సూరెన్స్. ఆ హెల్త్ ఇన్సూరెన్స్ చేపించాలని చరణ్ గారితో మాట్లాడాను. చరణ్తో మాట్లాడిన తర్వాత ఆయన అందరికి నేను చేపిస్తానని చెప్పి ఆయన మాట ఇచ్చినారు. ఆయన అది అప్రూవల్ అయింది, జరుగుతుంది అది. ఓకే సార్. అది తర్వాత అందరికీ ఇల్లులు కట్టుకోలేరు. సో ఇల్లు అనేది ప్రతి ఒక్కరి డ్రీము. ఈ సీనియర్స్ చాలామంది సీనియర్స్ అంటే ఇప్పుడు ఏదైతే టీఎఫ్టీ డిడిఏ యూనియన్ ఉందో, ముక్కురాజు గారు స్థాపించిన యూనియన్ ఉందో, సీనియర్స్ కష్టపడి దాని తర్వాత సూపర్ సీనియర్స్ వాళ్ళు కష్టపడి వాళ్ళు వాళ్ళ రక్తాలు చిందించి చెమట రూపంలో చిందిస్తే ఆ యూనియన్ తయారయ్యి ఈరోజు మేము వాళ్ళు పూల బాటలు వేస్తే ఇప్పుడు మేము హ్యాపీగా నడుచుకుంటూ వెళ్తున్నాం. సో అలాంటి కష్ట వేసారు.
వాళ్ళు ముళ్ళబాట్లు నడిచి పూల బాట వేశారు మీకోసం.
సో అలాంటి సీనియర్స్ గురించి, అలాంటి డాన్సర్స్ గురించి మేము ఏం చేయాలి? మమ్మల్ని ఎంత ఎంత ఆ యూనియన్ మమ్మల్ని ఎంత స్థాయిలో పెట్టింది. సో అప్పుడు నేను వాళ్ళకి ఏదో చెయ్యాలి. చేయాలంటే ఏంటి, అందరూ సంపాదించుకోలేరు, అందరూ ఇల్లులు కట్టలేరు. వాళ్ళకు ఒక ఇల్లులు కట్టించి ఒక డాన్సర్స్ ఏదైతే ఒక dancers colony, so choreographer dancers colony అని చెప్పి ముక్కురాజ్ మాస్టర్ గారి ఒక విగ్రహాన్ని అక్కడ పెట్టి ఆ కాలనీని ఒక క్రియేట్ చేసి దాంట్లో ఐదు వందల మంది ఆరు వందల మంది కుటుంబాలకి ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లులు తీసివ్వాలనేది నా ఒక ఇది. దీని గురించి నేను దాంట్లో చేరాను సార్. సో మెయిన్ నాకున్న పరిచయాలు కావచ్చు, ఏదంటే నా అంటే నేను అనుకుంది ఏంటంటే సార్, ఇక్కడ నుంచి వెళ్ళి హెల్త్ ఇన్సూరెన్స్ చరణ్ గారు చెప్పాను అయిపోయింది, చరణ్ సార్ చెప్పాను అయిపోయింది. తర్వాత ఈ ఇల్లులు అనేది గవర్నమెంట్, ఏ గవర్నమెంట్ ఉంటే ఇక్కడ కావచ్చు, కళ్యాణ్ అన్న కావచ్చు, రేవంత్ రెడ్డి గారు కావచ్చు. సో సార్ మా డాన్సర్స్ లైఫ్ స్పానే పదిహేను సంవత్సరాలు సార్, ఇది అయిపోతుంది. జనాల్ని ఎంటర్టైన్ చేయడానికి, జనాల్ని ఇష్ట ఏమంటారు హ్యాపీగా ఎంటర్టైన్ చేయడానికి ముప్పై సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల నుంచి చేసుకుంటూ వస్తున్నారు. ఈ రోజు వాళ్ళకి సొంత ఇల్లు లేవు, ఒక ఐదు మూడు పూటలు తినడానికి కూడా లేదు. సో అలాంటి వాళ్ళకి ఒక ఇల్లు తీసిస్తే బాగుంటుంది అని చెప్పి గవర్నమెంట్కి ఎవరైతే ఉంటారో వాళ్ళకి నేను ఫిర్యాదు చేసి అక్కడి నుంచి ఏదైనా స్థలం తీసుకుంటే మన దగ్గర నుంచి, మా దగ్గర ఒక స్థలం ఉంది సార్, ఆ స్థలంలో ఇల్లులు కట్టించి, అంటే వాళ్ళు ఇచ్చే ఫండ్స్ కావచ్చు, లేదంటే అక్కడి నుంచి ఏదైనా ఆర్డర్స్ ఇస్తే ఆ ఫండ్స్ తీసుకొని గవర్నమెంట్ ఇల్లులు కట్టిస్తే ఆ ఇల్లులు తీసుకొని దాంట్లో వాళ్ళు సుఖంగా ఉంటే చూడాలనేది నా ఒక డ్రీమ్ సార్. సో దీని గురించి ప్రయత్నించడానికి నేను గవర్నమెంట్ అనే కాకుండా ఫిలిం ఇండస్ట్రీలో నుంచి డైరెక్టర్ ప్రొడ్యూసర్స్ దగ్గర నుంచి, డైరెక్టర్స్ దగ్గర నుంచి, హీరోస్ దగ్గర నుంచి, డిఓపీస్ దగ్గర నుంచి, హీరోయిన్స్ దగ్గర నుంచి, వీళ్ళందరి దగ్గర డబ్బులు కలెక్ట్ చేసి నేను అనుకుంది సార్, పోయి అన్న మేము ఇలా అనుకుంటున్నాము, సో వాళ్ళకి ఒక ఇల్లులు వస్తాయి, వాళ్ళు లాస్ట్లో చనిపోయేటప్పుడైనా కూడా మేము సొంత ఇంట్లో ఉన్నాము అనే ఒక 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 తృప్తి అయినా మిగులుతుంది అని చెప్పి వాళ్ళ దగ్గర పోయి, and not only this industry sir, అటు సైడ్ నేను మన ఈ విషయం నేను పునీత్ రాజ్ గారితో కూడా మాట్లాడాను అనమాట.
Okay. ఓకే.
ఇది చనిపోయినారు ఆయన, సో ఆయన ఎక్కడున్నా బాగుండాలి.
<laughs>
సో పునీత్ రాజ్ గారు ఆయన ఆయనతో నేను డిస్కషన్ చెప్పినప్పుడు మాస్టర్ సూపర్ ప్లాన్, ఖచ్చితంగా మీరు రండి నేను హెల్ప్ చేస్తాను అని చెప్పి పునీత్ సార్ నాకు చాలా మంచి వ్యక్తి ఆయన, సో హెల్ప్ చేస్తా అని చెప్పారు.
ఆయన కూడా మంచి మనిషి.
సో సుదీప్ సార్ గురించి చెప్తా, ఆయన కూడా నేను ఆయన కూడా నేను చెప్పడం జరిగింది. సో ఆయన కూడా ఎనీ టైం మాస్టర్ మేము ఖచ్చితంగా ముందుంటామని చెప్పి. అండ్ అలానే తమిళ ఇండస్ట్రీలో కూడా నేను నెల్సన్ సార్తో వీళ్ళందరితో కూడా డిస్కషన్ చేశాను. సో ఇలా అంటే ఎవరు అన్ని అన్ని సల్మాన్ సార్ మర్చిపోయిన సల్మాన్ సార్ దగ్గర కూడా మాట్లాడాను అనమాట.
ఒక మంచి ఏంటో మీరు అపోజిట్
సో మీరు ఎప్పుడైతే అనుకుంటారో రండి, అందరూ మేము హెల్ప్ చేస్తాము అన్నట్టుగా. అంటే ఈ ప్రాసెస్ జరుగుతున్న టైంలో ఇవన్నీ వచ్చి అన్నీ ఆగిపోయినాయి. పాపం వాళ్ళ పరిస్థితి ఏమో తెలియదు
కాదు సార్. ఇప్పుడు ఇవన్నీ జరుగుతున్న టైంలో తెలియకుండానే జరిగిపోయింది.
సార్, ఆగిపోయింది.
దీని వెనకాల ఉన్నది ఎవరు? మీరు చెప్పండి మేడం.
దేవుడు చేస్తాడు.
దేవుడు కుట్ర చేయడు మేడం.
లేదు లేదు, దేవుడు ఏం చేస్తాడంటే తుఫాన్ వచ్చే ముందు సైలెన్స్ అయిపోతుంది మొత్తం.
పరీక్ష పెడతాడా?
అంటే ఒక the best ఏదో ఉంది ముందు, అందుకే ఈ సైలెన్స్.
అంటే మీరు చెప్పిన ప్రకారం సూర్యుడి కాంతిని అరచేత్తో ఆపలేరు అంటారు.
అంతే కదా. ఇప్పుడు ఏదైనా ఒక పెద్దది మనకి మంచి జరుగుతుంది అన్నప్పుడే ఇలాంటిది ఒకటి జరుగుతుందా? నేను ఇవన్నీ స్ట్రాంగ్గా నమ్ముతా, ఏది జరిగినా మన మంచికే.
నేను అడిగింది ఏంటంటే ఆ సూర్యుడి ముందు అరచేయి అడ్డం పెట్టింది ఎవరో చెప్పాలని, ఆ చెయ్యి ఎవరిదనేది.
అదే అదే అంటున్నా, దేవుడిదే దేవుడిదే. అదే ఏం చేసినా ఏమంటే మీరు ఒకటి చెప్పండి, ఇప్పుడు శివుడాజ్ఞ లేనిది చీమైనా కుట్టదు అంటారు, నిజమా కాదా?
నమ్ముతారు చాలా మంది.
మీరు నమ్మరా? మీరు నమ్మరా?
<laughs> ఓకే చెప్పండి మేడం.
ఇప్పుడు శివుడు ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదు, దేవుడు ఆజ్ఞ లేనిది ఆకైనా కదలదు అని అంటారు. సో ఏదైనా సరే మంచి అయినా చెడైనా ఏదైనా ఇది ఈ టైంలో ఇలా జరగాలని ఉంది, జరిగింది. సో అది మనం పాజిటివ్గా తీసుకొని, మన మాస్టర్ ఇందాక చెప్పారు, మన పర ఎవరో తెలుసుకొని, మాస్టర్కున్న ఒక మంచి క్వాలిటీ ప్లస్ వీక్నెస్ ఏంటంటే అందరినీ ఈజీగా నమ్మేస్తారు.
అది మంచి క్వాలిటీనా వీక్నెస్సా?
రెండు అది సిచ్యువేషన్ని బట్టి కొన్ని మారుతున్నారు. మాస్టర్ ఏంటంటే <clears throat> అందరూ మన వాళ్ళే, అందరూ మన మంచి కోరుకుంటారు అని నమ్మడం వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఓకే.
సపోజ్ నేను ఈరోజు బర్గర్ తినాలనుకున్నా, నాకు బర్గర్ తినే రాత రాసి పెట్టలేదు, లేదు ఇంకొక వస్తువు కొనుక్కోవాలనుకున్నా, అది నాకు రాలేదు, అది పోతే ఒక దరిద్రం పోయింది అనుకో, వదిలేయాలి అంతే తప్ప. అంటే ఏమో అది ఉంటే నాకు హాని జరుగుతుందేమో, ఆ బర్గర్ తింటే నాకు ఫుడ్ పాయిజన్ అవుతుందేమో, అందుకే నేను ఆ రోజు అది తినలేకపోయా. ఆ రోజు నేను మంచి వెజిటబుల్ అంటే వెజ్ తినాల్సి వచ్చింది ఆ రోజు. మనం అనుకో బా వెజ్ ఏంటవా అనుకుంటాం. ఆ రోజు మన ఏదైనా సరే దేవుడు రాసి పెడితేనే ఏదైనా జరుగుతుందండి. నేను అది స్ట్రాంగ్గా నమ్ముతా.
అంటే దేవుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని చెప్పింది సార్. దానికి దాంట్లోనే అన్ని సమాధానాలు వచ్చేస్తాయి
సార్. వాస్తవం ఏంటంటే ఈ సమాజం మొత్తానికి తెలియాల్సిన విషయం ఈ వీడియో నుంచి చాలా మంది మాత్రం మీ మీద దిష్టి కొట్టారు, కుట్ర చేశారు అనేది మాత్రం చాలా మంది నమ్ముతున్నమాట. అది నిజమని మీకు మీకు తెలుసో లేదో, మీరు నమ్ముతున్నారో లేదో తెలియదు, కానీ మీ అభిమానులు మాత్రం నమ్ముతున్నారు.
సార్. సార్.
ఎందుకంటే జానీ మాస్టరే కష్టం మీద కష్టం, కావాలని కష్టం, ఒకదాని కాదు ఒకటి కాదు. ఇప్పుడు ఎంతో లారీ డ్రైవర్ కొడుకు జాతీయ అవార్డు అడ్డుకోవడం అంటే అందరికీ సాధ్యమా సార్? ఇంతవరకు తెలుగులో అలాంటి కొరియోగ్రాఫర్ ఉన్నాడా సార్?
సార్ దీనికి నేను ఒక్కటి చెప్తా. రాముడు పద్నాలుగు సంవత్సరాలు వనవాసం చేశారు, ఆయనకే తప్పలేదు.
అంతేనా?
హిందూస్ అయినా ముస్లిమ్స్ అయినా క్రిస్టియన్స్ అయినా ప్రతి ఒక్కరిని తీసుకోండి, రాముడికి వనవాసం తప్పలేదు పద్నాలుగు సంవత్సరాలు.
అవును
ఆయనతో పాటు సీతమ్మ తల్లి కూడా వచ్చారు.
అవును
ఇస్లాంలో తీసుకుంటే మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రాఫిట్, ఆయనకి కష్టాలు తప్పలేదు, రాళ్లతో కొట్టారు. జీసస్ని తీసుకుంటే సిలువ వేశారు అనేది నేను తీసుకుంటాను.
అవును
సో ఆ కష్టం దాటిన తర్వాతనే కదా శ్రీరామ పట్టాభిషేకం జరిగింది, రాముల వారి పట్టాభిషేకం జరిగింది.
అవును.
సో ఇట్లాగా ఏదైనా ఒక పెద్ద
సో త్వరలో మళ్ళీ పట్టాభిషేకానికి రెడీగా ఉండాలి.
అంతే, మే మేము అలానే తీసుకున్నాం సార్.
అంటే సార్ సార్ మనం తప్పు సార్ అది. ఆహ్,
అంటే వాళ్ళ స్థాయిలో వాళ్ళకి జరిగింది.
అసలు మనం గాలికి కూడా పనికిరాం సార్. అంటే వాళ్ళ ముందు మనం అసలు నథింగ్ సార్.
అవును అవును అవును
సో వాళ్ళకి అసలు మనం అసలు పోల్చుకోకూడదు, కాదు నేలకు కూడా మనం పనికిరాం సార్.
అంటే నేను వాళ్ళకే తప్పలేదు, మనం ఎంత
సో అంటే తను చెప్పబోయింది ఏంటంటే మనం మనుషులమే, మనకెందుకు, మన మన అసలు దేనికి పనికిరాము అలాంటి అంటే మనం సార్ ఒక
అంటే నేను అనేది ఏంటంటే కష్టాలు రావడం వేరు, కల్పించడం వేరు కదా.
సార్
కల్పించేవి కూడా మనకి కష్టాలే కదా ఏదైనా సరే.
అదే ఇప్పుడు ఎదుర్కొని నిలబడాలి జానీ మాస్టర్ గారు.
నిలబడ్డారు, మీ ముందు వచ్చి కూర్చున్నాం మేము, నిలబడి మీ ముందు నుంచి నించిన అయిపోయింది.
అవును.